హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడే లేచానండి. టైం వచ్చేసి 4:45 అవుతుందండి. 3 నెలల తర్వాత పూజ గది అయితే క్లీన్ చేయలేదు. మొన్నే వచ్చాను కదా బెంగళూరుకి. ఈ మధ్య పూజ చేయకూడదు అనేసి చేయలేదు. త్వర త్వరగా అయితే ఎర్లీగా పూజ చేసుకుందామనేసి అయితే త్వరగా లేచానండి. రాత్రి మా డూడు 10:30కు అప్పుడు వచ్చిండు. ఆయన తిని పడుకునేసరికి 11 అయింది. సామాన్ అయితే అట్లానే ఉన్నాయండి, ఇంకా తోమలేదు. సామాన్ అంతా తోమేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుని, కసువు కొట్టి, ఇల్లు తుడిచి, స్నానం చేసి, పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకుని ఫస్ట్ అయితే పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్నాకైతే టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
నేనైతే ఫస్ట్ లేచి లేవగానే 3 విండోస్ అయితే ఓపెన్ చేస్తానండి. హాల్లోది, కిచెన్లోది, బెడ్రూమ్లోది కూడా 5కి లేచిన 5 గంటలకు కూడా అయితే ఓపెన్ చేస్తాను. ఎందుకంటే చల్లటి గాలి లోపలికి వస్తుందండి. అలాగే చిన్న చిన్న దోమలు ఉంటాయి కదా, దోమలు అనేసి అయితే బయటికి వెళ్తాయి.
కసువు కూడా కొట్టేసి మాపు కూడా పెట్టేసుకున్నానండి ఇల్లంతా నీట్గా. అలాగే కౌంటర్ టాప్ కూడా అయితే క్లీన్ చేసుకుని గ్యాస్ స్టవ్ కూడా శుభ్రం చేసుకున్నాను. అలాగే సామాన్ కూడా అయితే కడిగేసుకున్నానండి. సింక్ కూడా క్లీన్ చేశాను, మెస్సీ మెస్సీగా ఉంది ఇదంతా కూడా, వాళ్ళు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇదైతే వెళ్ళైతే స్నానం చేసేసి పూజ అయితే చేసుకుంటానండి. డస్ట్ మాత్రం మామూలుగా లేదు. స్నానం చేసి అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటాను. పూజ అయితే అయిపోయిందండి. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నాను. అలాగే గడపలకు కూడా అయితే పువ్వులు పెట్టుకున్నానండి. ఇంట్లో కూడా అయితే ప్రశాంతంగా ఎలాంటి హడావుడి లేకుండా పూజ అయితే చేసుకున్నానండి. అయ్యప్ప స్వామికి 3 నెలల తర్వాత అయితే దీపం పెట్టాను. స్వామివారికి ప్రసాదంగా అయితే బెల్లం పెట్టుకున్నానండి. అక్కడ కూడా అయితే స్వాములు తుడిచేసి పువ్వులు కూడా పెట్టుకున్నాను. ఇంట్లో పూజ చేసుకుంటే కానీ మైండ్ మాత్రం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఇంకా రోజు డైలీ చేసుకుంటాను పూజ. నాకు పూజ చేసుకుంటేనే ఆ రోజు డే అంతా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఎందుకో. అలాగా ఉన్నారా డైలీ పూజ చేసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా తాగడానికి అయితే వేడి నీళ్ళు కాబెడుతున్నానండి. పిల్లలకు కూడా అయితే వాటర్ బాటిల్కి అయితే వేడి నీళ్ళు పోస్తాను. నేను కూడా అయితే డైలీ ఒక గ్లాస్ అయితే హీట్ వాటర్ అయితే తాగుతానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇది ఇడ్లీ పిండి ఉందండి. దాంట్లో ఎప్పుడో రొటీన్గా ఇడ్లీ దోశ అవే కాకుండా బోండా అయితే చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి అయితే కాంబినేషన్ కారపొడి కూడా ఉందండి. కొంచెం పచ్చిమిర్చి పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. పచ్చిమిర్చి టమాటా పచ్చడి. పచ్చిమిరపకాయలు అయితే ఒక 10 దాకా వాష్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వేయించుకోవాలండి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని అయితే బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలండి. ఇది మగ్గేలోపు అయితే ఇంకో పక్క అయితే ఇడ్లీ బ్యాటర్ అయితే కలుపుకుంటాను. ఇడ్లీ పిండిలో అయితే ఒక 3 స్పూన్ల వరకు అయితే బియ్యం పిండి వేసానండి. అలాగే టేస్ట్కి సరిపడైతే సాల్ట్ కూడా వేసాను. ఇందులోనే కొంచెం జీలకర్ర అలాగే కొంచెం కరివేపాకు కొంచెం సోడుప్పు అయితే వేసుకోవాలండి. సోడుప్పు ఎక్కువైతే ఆయిల్ బిరుస్తుంది, అసలు అవి బోండాలు అసలు తినలేము. పచ్చిమిరపకాయలు అయితే వేయలేదండి. ఇంక పచ్చిమిరపకాయలు వేస్తే పిల్లలు తింటారనేసి అయితే మిరపకాయలు అయితే వేయలేదు. మిరపకాయలు లేకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా పచ్చిమిరపకాయలు అన్నీ తీసి పెడతా ఉండాలి. మా ప్రాంతం అయితే అసలు ఉల్లిపాయలు వేస్తేనే తిందు. ఉల్లిపాయలు కూడా అయితే ముక్కలు ముక్కలు అన్నీ తీసి పెట్టానండి. ఈ బోండాలు అంటే చేయటం అంటే చాలా కష్టం. మా వాళ్ళకి పకోడీ ఇలాంటివి ఏమీ తినరు అసలు.
అయితే ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. దీని అయితే ఒక గంట అరగంట అయితే పక్కన పెట్టుకుంటాను. తినే ముందు అయితే బోండాలు వేస్తానండి. ఈలోపు అయితే టమాటాలు కూడా మగ్గినాయి, 70% అయితే మగ్గినాయి. ఇంకా 30% కూడా మగ్గనిచ్చుకొని చల్లారబెట్టుకొని మిక్సీ చేసుకుంటే సరిపోతుంది.
లో ఉన్నాయి.
నేనైతే ఈ విధంగా కచ్చపచ్చగా పట్టుకున్నానండి. మా హస్బెండ్కి మెత్తగా పేస్ట్ లాగా పడితే ఇష్టం ఉండదు, అందుకనైతే కచ్చపచ్చగా అయితే పట్టుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుందండి.
మా కారం చుట్ట, మా కారం చుట్టివా, మా కారం చుట్ట,
ఉప్పు కూడా సరిపోయింది, కారం కూడా బాగుంది.
మా కారం.
ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కొంచెం కొంచెం పిండి అయితే తీసుకొని చిన్ని చిన్ని బోండాలు అయితే చిన్ని చిన్నగా అయితే వేసేసుకుందామండి బోండాలు. హోటల్ స్టైల్ చిట్టి పునుగులు మన ఇంట్లోనే. హోటల్ స్టైల్ హోటల్ స్టైల్ అంటారండి. హోటల్ వాళ్ళు కూడా మన ఇంట్లో వాళ్ళే కదా. మనం కూడా హోటల్ పెట్టుకుంటే అదే హోటల్ అయిపోతుంది. హోటల్ స్టైల్, బండి మీద స్టైల్ అని యూట్యూబ్లో చెప్తూ ఉంటారు కదా. యూట్యూబర్స్ గురించే యూట్యూబర్స్ మాట్లాడుతున్నారు. చాలామంది పెడుతుంటారు కదండి బండి మీద బజ్జీలు, బండి మీద బోండాలు, హోటల్ స్టైల్ బజ్జీలు, హోటల్ స్టైల్ బోండాలు అనేసి. మనం పెడితేనే కదా హోటల్స్ అయ్యేది, మనలాంటి వాళ్ళు చేస్తేనే కదా. అదే వాటికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, చేసి చేసి అలవాటు అవుతుంది. మనం ఎప్పుడో చేసేవాళ్ళం కదా, అందుకు. గరుడ గమన
బోండాలు అయితే అయినాయండి. ఇగో చిట్టి చిట్టి పునుగులు, కారపొడి పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అదర్స్. మావాడైతే రోజు 6, 6:30 కల్లా లేసేవాడు. ఈరోజు మొత్తం 8కి లేచిండండి. పాపం కోల్డ్ చాలా అయింది, జలుబు లేసింది, చీమిడి కారిపోతుంది. సడన్గా రాత్రి నిన్న ఐస్ క్రీమ్ తిన్నాడు, అందుకనేసి అయితే కోల్డ్ అయినంది అని నేను అనుకుంటున్నా కదరా. నిన్న ఐస్ క్రీమ్ తిన్నా జలుబు చేయించుకున్నావు. మా వాడికి కడితే స్నానం చేయించి ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసి ఇంకా స్కూల్కి వెళ్తే పంపిస్తాను. వీళ్ళ ఇద్దరినైతే స్కూల్లో వదిలిపెట్టొచ్చామండి. మా వాళ్ళు ఈరోజు మా ప్రణతమ్మ గట్టి పట్టు పట్టింది, నేను వెళ్ళను, నేను పోను, నేను పోను అనేసి. మా వాడేమో నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమా, నువ్వు కూర్చో అని వాటి టేబుల్ మీద నన్ను కూర్చోబెడుతున్నాడు. మేడం సరే హోగు, ఒక 5 నిమిషాలు ఏడుస్తాడు, తర్వాత మెలకుంటే ఉంటాడని చెప్పింది. అందుకనేసి అయితే వచ్చేసాము. బట్టలు కూడా అయితే పిండేసి అన్నీ మిద్దె పైకి అయితే తెచ్చేసి ఆరేసానండి. బట్టలు పిండటం దేవేయటం ఒక టాస్క్ అయితే, ఆరేయటం ఇంకో టాస్క్ అండి. హాఫ్ అన్ అవర్ అయింది మిద్ది మీదకి వచ్చి ఈ రెండు దండాలు ఆరేయటానికే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ రివర్స్ వేసుకొని మడతలు లేకుండా ఇదిలిచ్చుకొని వేసరికి అయితే ఈ టైం పట్టిందండి. రోజు ఆ రోజు బట్టలు ఆ రోజే ఉతుకుతాను, కానీ బట్టలు మాత్రం అసలు ఎక్కువ వస్తున్నాయి అబ్బా పిల్లలవి. టవల్స్ మాత్రం day by day, day by day, day by day, day by day అయితే వాష్ చేస్తాను, డైలీ వాష్ చేయను. అందుకనేసి అయితే అన్నీ ఉన్నాయండి. వాషింగ్ మిషన్ ఉంది, ఆ ఉతుకు నచ్చక నా కష్టాలు చెప్తే తీరేది కాదు. దుప్పట్లు కానీ బెడ్షీట్లు కానీ అన్నీ హ్యాండ్ వాషే, మిషన్ నుండి కూడా యూజ్ చేయలేకపోతున్నా. పిల్లలను అయితే తీసుకురావడానికి వెళ్తున్నామండి. నేను కూడా ఖాళీనే కదా అనేసి నేను కూడా అయితే వెళ్తున్నాను. మా డోడు నేను ఇద్దరం అయితే వెళ్తున్నాం బండి మీద.
ఏది మనుషులు అన్నీ అయిపోయినాయి. మోటార్ ఉంది, హీటర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
మా వాడిని స్కూల్ నుంచి లోపల పోయి నేను తీసుకొస్తే, ఎత్తుకొని నేను తీసుకొస్తే నాన్న అంట, నాన్న.
రా.
అయ్యే పాప ఈ మధ్య అల్లాడిపోతుండమ్మ.
ఓరు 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 దొంగడా, కింద పడతాయి.
అవి పచ్చి అమ్మ జామకాయలు, మే పిచ్చి, అవి పచ్చి తినలేవు, పచ్చి తినలేవు పిచ్చి. జామకాయలు దొంగ, జామకాయలు దొంగ, జామకాయలు దొంగ, జామకాయలు దొంగ. ఏంటి
జామ కదంగా
ఈ పెద్ద జామకాయ దొంగ, నువ్వు పెద్ద జామకాయ దొంగ,
లేదురా
నువ్వు పెద్ద జామకాయ దొంగ, పెద్ద జామకాయ దొంగ, పెద్ద మా దొంగతనం చేశారు కదా జామకాయలు ఇద్దరు.
దొంగరబ్బా.
ఎంత క్యూట్గా ఉన్నాడు అబ్బా పింక్ కలర్లో, సూపర్. పింక్ కలర్ డ్రెస్లో ఎవరైనా సూపర్గా ఉంటారు. నేను తమ్మ వైట్ కలర్ డ్రెస్లో బాగుంది.
రే
చాలమ్మా వద్దు ఈ గలీజు మడోర్ది.
బడికి పోయినవా? మేడం ఏం చెప్పింది? ఏ
Hello mom, phone mom, because doctor.
ABC. Hello బోలో.
మధ్యాహ్నం అయితే ఇక్కడ పులగం వండానండి, పెసరబెల్లతోటి పులగం. అలాగే ఉదయం చేసినా కదా పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్ అయితే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, దాని రుచి మీకు తెలుస్తుంది. పులగం పచ్చిమిర్చి పచ్చడి. నీళ్ళు కొంచెం ఉన్నాయండి, మా వాడికి ఇంకా క్యాన్ పెట్టాలంట. ఇంకా నీళ్ళైతే ఇంకా పడేం పోతున్నాడు. నేను పెడతా లేరా, నీకేమంత తొందర? నేను పడతా. అవునా?
ఎక్కడికి వెళ్ళి వచ్చావు?
మధ్యాహ్నం భోజనం కూడా అయితే చేసేసామండి. మా డూడు ఇక్కడ అన్న వచ్చేసి అయితే అలా సైడ్కి వెళ్ళారు, కొంచెం మీటింగ్ ఉందనేసి 2 o'clockకి. మా వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారండి. మా వాడు రండి కార గ్లాసులు వేయాలంట వీడి. బా బా వీడి తెలివో తెలివబ్బా.
తీసుకో.
నా పెయింటింగ్ చేస్తుంది. ఇంకా పెయింటింగ్ ఇప్పుడు గీసి ఇక్కడ వస్తారు అక్క తమ్ముళ్ళు కలిసి. ఏంటిది అది?
Water water
water water ఏంటిది?
వాటర్.
డాన్స్
అదే.
అదే డాన్స్. సాయంత్రం అయితే అలా బయటికి వెళ్తున్నానండి. ఇంట్లో బ్రూ అయిపోయింది, బ్రూ అలాగే పెరుగు. సాయంత్రానికి వంటకైతే కూరగాయలు ఏం లేవు. అలాగే ఆలు తెచ్చుకొని అయితే వెళ్తున్నాను. మళ్ళీ రేపైతే మార్కెట్కి వెళ్తామండి. ఉదయాన్నే ఇక్కడ మార్కెట్ ఉంది, సండే మార్కెట్. 5 గంటలకల్లా వెళ్తే అక్కడ కావాల్సిన కూరగాయలు తీసుకోవచ్చు. Okay okay okay. Sunday అని కాదు, ప్రతిరోజు ఉంటుంది మార్కెట్ అక్కడ.
పాము.
మా వాళ్ళిద్దరు స్నానాలు చేయించుకున్నారండి. చపాతీ కోసం చపాతీ పిండి గెలిపి పెట్టాను. వాళ్ళిద్దరు తలా ఒక ముద్ద తీసుకొని నేను క్రియేటివిటీ చేస్తున్నారు.
స్నేక్ స్నేక్ స్నేక్.
స్నేక్ అంట, పిజ్జాలంట. నువ్వేం చేస్తున్నావు?
ఊపిరి పాక.
హలో సార్, ఏం చేస్తున్నావు?
స్నేక్ అంట.
ఫిషా? ఏది ఫిష్ చేసినవా? అబ్బా సూపర్ బాబు, మళ్ళీ బాబు.
పిసికేస్తా దాన్ని.
వంట అయితే స్టార్ట్ చేశానండి. రైస్ కడిగి పెట్టాను, చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను, ఆలు ఫ్రై కూడా అయితే చేస్తున్నాను. చపాతీ అయితే ఆయనకు తినే ముందు అయితే చేస్తానండి, ఇప్పుడే ఏం చెయ్యను, చూస్తూ ఉండండి. మా డూడైతే ఇప్పుడే ఇంటికి వచ్చారండి. వస్తూ వస్తూ బజ్జీ అలాగే ఇస్తానా. ఇదేంటిది ఇదేంటిది ఇదేంటిదో మసాలా లాగా ఉంది. ఇదేంటిది డూడ్?
మండక్కి అవలక్కి అవలక్కి అవలక్కి.
మండక్కి అవలక్కి. What is అవలక్కి?
దాని పేరు అవలక్కి అంటే అంటే దాని పేరే అవలక్కి అంటే అటుకుంత చేసి ఉంటుంది చూడు.
బాగుంటాయి. అదే అన్న వచ్చేసి మా హస్బెండ్ ఫ్రెండ్ అండి, బీటెక్ ఫ్రెండ్. ఇది ఒక కందుకూరు. అక్క వచ్చేసి ఊరెళ్ళింది నెల్లూరు. అందుకనేసి అయితే హస్బెండ్ ఫోన్ చేస్తే వచ్చారండి అన్న. ఒక్కరే కదా వండుకోలేరు, అయినా డైలీ అన్నీ వండుకుంటారు, అప్పుడప్పుడైతే వస్తుంటారు. రీసెంట్గానే చెన్నై నుంచి అయితే ఇక్కడికి షిఫ్ట్ అయ్యారండి, మేము ఉన్నామనేసి మా దగ్గరలో. అక్క కూడా అయితే చాలా క్లోజ్గా మాట్లాడిద్ది. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా అయితే చూపించాను అక్కని. అక్క అయితే లేదండి, నెల్లూరు వెళ్ళిపోయింది. అక్క ఉంటే నాకు కూడా బాగా టైం పాస్ అవుద్ది. అక్కకు కూడా ఇద్దరు పిల్లలు. అక్క వచ్చాకైతే చూడాలి బయటికి వెళ్ళటం అలాగా సరదాగా. అక్క ఉన్నప్పుడేమో 1 వీక్ ఏమో ఉన్నాను, తర్వాత నేను వెళ్ళేసి 3 నెలలు రాలేదు. నేను వెళ్ళాక కూడా అయితే అక్క కూడా ఒక 10 డేస్కి అయితే అక్క కూడా వెళ్ళిపోయిందంట ఊరికి. అక్క కూడా అయితే ఇంకా రాలేదు, నెక్స్ట్ వీక్ వస్తుందంట, చూడాలి. అక్క వచ్చాకైతే మీకు కూడా చూపిస్తాను. తినేసి అయితే అలాగా వాకింగ్కి వెళ్తున్నామండి.
कल टाइम होगा ना तो परसों किधर किधर कैनवास मिलेगा और एसी वाले से बात करके थोड़ा कैनवास एडजस्ट करके जो कारपेंटर का आदमी का।
ఒక అరగంట అయితే బిల్డింగ్ చుట్టూ అయితే ఒక 4 రౌండ్లు అయితే ఇస్తాము. తిన్నది కాసేపు అరుగుతుంది, కాళ్ళ నొప్పులు అయితే నిద్ర కూడా పడుతుంది. ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.